మధ్యలో జరుగుతున్న యుద్ధం నిజానికి అబద్ధంకు మధ్యలో జరుగుతున్నటువంటి పోరాటం ఇవాళ ఒక కుట్రతోటి ఒక వాస్తవాన్ని బొంద ప్రయత్నము టీ న్యూస్ అని ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఛానళ్ళు పరితెగించి ఆధారాలు లేకుండా రఘు మీద రఘు తీసుకొస్తున్నటువంటి పోరాటాల మీద ఇటువంటి పోరాటాలను ఎక్కడో దగ్గర ఆపాలని అధైర్యపరిచేటువంటి ప్రయత్నం జరుగుతుంటే నిజ నిర్ధారణ గురించి మేము ఇక్కడికి వచ్చి సమాజంలో తెలంగాణ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది కాల్పుల చనిపోయిన సాక్షిగా పన్నెండు వందల మంది మొన్న చనిపోయిన సాక్షిగా అసలు వాస్తవాలు ఏంటి అసలు ఏం జరుగుతున్నది ఇక్కడ ఈ వర్టెక్స్ ఇక్కడ ఏం జరుగుతుంది అని ఇక్కడికి వస్తే ఘోరం ఫస్ట్ ఎంట్రీలోనే నూట యాభై గజాల ఫీట్ల రోడ్కి అన్ని దాదాపు ఎంత రెండు కిలోమీటర్లు ఇది ఉన్నది క్లియర్ కట్గా పర్మిషన్ లేకుంటే ఇక్కడ ఫస్ట్ నీకు స్వాగతం పలికేది ఇగో ఇది ఎంత మోసంగా అన్యాయంగా గిది ప్రశ్నించినందుకు ఇప్పుడు ఆ రఘుకు యాభై ఈ వర్టెక్స్ తోడు కోటి రూపాయలు ఇచ్చినట అరే ఎవడన్నా యాభై లక్షలు కోటి రూపాయలు ఇస్తే ఇంట్లో మూసుకొని పంటరు ఇప్పుడు ఇంత మందిని తీసుకొచ్చి మా బోటల మందరం కూడా వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం అంటేనే ఇది మీరు పచ్చి అబద్ధం అని చెప్పి క్లియర్ కట్గా తెలిసిపోతున్నది అసలు రఘు మీద ఎఫ్ఐఆర్ అయ్యిందా నిన్న ఆయన చెప్తాడు ఎంక్వైరీలో రావచ్చు అంటే పెడతారు అయిగా ఏదైనా మాట్లాడే ముందు ఒక ఆధారం ఉండాలి ఫస్ట్ ఆ టీ న్యూస్ అనే దాన్ని టీ న్యూస్ ఇప్పుడు నేను గవర్నమెంట్ కూడా చెప్తున్నా ఏంటంటే మీరు ఒక సిట్టింగ్ జడ్జితో పది రోజుల లోపట మీరు ఇది నిర్ధారణ చేసి బయటకు వచ్చి ఏమైనా రిపోర్ట్ ఇస్తారా మేము దీన్ని బరాబర్ ఒక రిపోర్ట్ దిండి ఏమేమి జరుగుతున్నాయి ఏమేమైనాయి లోపల చాలా పెద్ద వాళ్ళు ఉన్నారట ఇంట్లో ఇంట్లో ఉన్నోళ్ళు మొత్తం చాలా పలుకుబడి ఉన్నోళ్ళు మొత్తం ఉన్నారట కానీ వాస్తవం వాయిస్ ఇప్పుడు మళ్ళా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా అసలు నిద్రపోతున్నది కాదు పైసలు తీసుకొని అమ్ముడు పోయింది మళ్ళా గదే పేదోళ్ళు తెలంగాణ గుండె సప్పుడు వినిపిస్తున్నారు కంటిన్యూస్గా సోషల్ మీడియా అనేటువలే మళ్ళొచ్చి వాస్తవాలు బయటికి తీసుకొస్తున్నారు ఇది కొంతే అమ్ముడు పోయే మీడియా కాదని చెప్పేటందుకు రఘు మీద రఘు లేవనెత్తిన అంశాల మీద ఒక్కొక్కటి ఇప్పుడు ఎందుకయ్యా డిప్యూటీ ముఖ్యమంత్రి చెప్పిండు ఇట్లా చెరువు ఇది కబ్జా అయిందని చెప్పి డిప్యూటీ ముఖ్యమంత్రి చెప్పిండు మరి మీరే చెప్పినాక మీరే యాక్షన్ తీసుకుంటలేరు కదా ఇది ఎందుకు తీసుకుంటలేరు అని అడుగుతే రఘు మీద రఘు మీద పడ్డారు రఘు ఛానల్ మీద పడ్డారు అసలు ఆ పడు పడుడే సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ అందరూ కూడా అమ్ముడు పోయి ఉన్నారని చెప్పని మాట్లాడి దుష్ప్రచారం చేస్తున్నారు కదా మీ దగ్గర కొంతమంది తొత్తులుగా వండుకుంటూ అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ వాళ్ళ నాయకులను వాళ్ళనే చూపించుకుంటా వాళ్ళు చేసే దుర్మార్గాలు మోసాలను కప్పిపుచ్చుకుంటేందుకు నడుస్తున్న నడుస్తున్న వాటికును నిజంగా జనం ఇన్ఫిట్ ఇన్పించే ఛానల్కు మధ్యలో జరుగుతున్నది యుద్ధం ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నాం ఏంటంటే ఇగో వాస్తవాలు చెప్తే ఇగో ఇన్ని ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉంటుంది కానీ అయినా కానీ ఎక్కడ కూడా గింత కూడా కింది మీద కావాల్సిన అవసరం లేనే లేదు యావత్ తెలంగాణ సమాజం మేమే కాదు ఇంట్లో అబద్ధాలు ఉంటే బరాబరం మేమే అడుగుతాం మేము ఇక చూస్తుందికే వచ్చినాం వీడికి అసలు దీని వాస్తవం ఎంత ఏందని రెండు రోజుల నుంచి నడుస్తున్నది ముచ్చట మొన్న రాత్రి తొమ్మిదిన్నరకు ప్లే అయి చూసిన కాడికెళ్ళి అంటే వాస్తవం మాట్లాడే గొంతులను మీరు ఎన్ని రకాలుగా ఇప్పుడు ఏం లేదు ఇంట్లో కాంగ్రెస్ ఇన్వాల్వ్ అయి ఉన్నది అన్ని రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి ఏం చేస్తున్నా పార్టీల నాయకులు ఇంత బరి బజార్ల మోసం ఇది అన్యాయం జరుగుతున్నది ఇక్కడ ప్రశ్నించినోళ్ళ మీద మీరు ఇంట పాదాలు పెట్టి తొక్కే ప్రయత్నం జరుగుతుంటే ఎవ్వడిడా చూసుకుంటా ఊకినోడు ఎవ్వడు లేడిడా తెలంగాణలో యువతరం మీరు కూడా వీళ్ళు చేసేటువంటి దుష్ప్రచారాలు ఆ టీ న్యూస్ అనేది ఫస్ట్ బంద్ చేయాలి ఇప్పుడు ఇంత తప్పుడు వార్తలు ఇచ్చినందుకు టీ న్యూస్ ఫస్ట్ బంద్ చేయాలి బిడ్డ మీరు ఆధారాలతో బయటికి రాని రేపు మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి వీడికి వచ్చి కూర్చుంటాం మీ దగ్గర వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు మొత్తం ఏమేమియో ఇవన్నీ దొంగ డాక్యుమెంట్లు కాదు కదా క్లియర్ కట్గా ఉన్నది ఇంట్లో ఇక దొంగ డాక్యుమెంట్ కాదు చెరువులు కబ్జాలు చేస్తారా నాయన మీరు ఇంత ముందు ఏం చెప్పినాం రామోజీ రామోజీ రావు దాంట్లో రామోజీ ఫిలిం సిటీలో మూడు చెరువులు కబ్జా గురై చెప్పినాం పెద్ద చెరువు ఈయన చెప్పినాం ఇదే మన తొలి వెళ్ళినా చెప్పినాం ఇయ్యాలని వరకు యాక్సన్ లేదు దాని మీద ఇట్లా వీళ్ళు చెరువులు కబ్జాలు చేస్తున్నారు ఎందుకు పెట్టిన హైడ్రా ఏం హైడ్రా ఇదంతా దొంగలకు సదులు మోసలు కాదు వాళ్ళే దొంగలయ్యి అస్సలు బ్రోకర్లు అస్సలు తింటున్నది అస్సలు పైసలు తింటున్నది ఇలా హైడ్రానే పేదోని కొట్టిరు మొత్తం పేదోని గుడిసెలు ఎవనీళ్ళు యువనిలు కుల కొట్టిరు చెప్పండి ఒక్క ఫామ్ హౌస్ పోలే ఇదే ముఖ్యమంత్రి చెప్పి రాగానే వాళ్ళు ఏంది ఫామ్ హౌస్ దిల్లి పోసే ఉచ్చలు ఇవి మలమూత్రాలు దాగి తినాలి నా అన్నాడు ఎవని ఫామ్ హౌస్ కొట్టినావు నీ అన్న ఇల్లు సొంత నీ అన్న ఇల్లు ఉంటే ఆ పడేసినావు నువ్వు వాడ మీ ఉంటే మీ ఉంటే మీ అన్ని జాగ్రత్తగా ఉండేటందుకు ఇల్లీగల్గా ఈయనే ఇదే ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి చెప్పిండు అరవై చెరువులు కబ్జా గురైనవి హైదరాబాద్లో ఇక్కడ కబ్జా గురి అని చెప్పిండు కదా అలా వెంచర్లు చేసి అన్నాడు మరి ఏవి ఆపండు మీరు అవి మీరు ఆపరు మీరందరూ దొంగల ముఠాగా తయారైన మొత్తం అన్ని రాజకీయ దొంగల ముఠాగా తయారై వాస్తవాలు చెప్తున్నటువంటి ఈ మీడియాలో మీడియాను సోషల్ మీడియాను తొక్కే ప్రయత్నం చేస్తున్నారు జనం ముంగడ వాస్తవాలు వస్తాయి వాస్తవాలు వస్తున్నాయి మళ్ళీ చెప్తున్నా మీరు ప్రభుత్వం వేస్తావా ఏం చేసేది ఏమి ఉండదు ఆడ ఏం లేవు మన్ను ఉట్టిదే కానీ అంతా దుబ్బాదంతా కానీ వీడు కమిటీ ఏరు మన్ను లేదు కానీ ఇగో నిజంగా ఎవరైనా మాట్లాడదలుచుకుంటే వీడికి వచ్చి నిలబడి ఇవన్నీ చూసి ఆధారాలు చూసి ఎవరైనా మాట్లాడితే మాట్లాడు టీ టీ న్యూస్ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే ఇక వాళ్ళ రఘు మీద కాదు టీ న్యూస్ మీద కేసు పెట్టాలని చెప్పి చెప్తున్నాం మీరు నెక్స్ట్ గారు మాట్లాడతారు